మనము దానిమ్మ పంటకు సంబంధించి న్యూ ప్లాంటేషన్ చేసే రైతులు ఎక్కువగా ఫోన్ కాల్స్ చేసి ఒక డౌట్ అయితే అడుగుతున్నారు. అదేంటంటే టిష్యూ కల్చర్ మొక్కల్లో మూడు రకాల కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆ టిష్యూ కల్చర్ కంపెనీస్లో జైన్ కానీ, క్యాడిలా కానీ, అలాగే ఏబీసీ కానీ, ఈ మూడిట్లో ఏ కంపెనీ మొక్కలు బాగుంటాయి, ఏవి తీసుకోవాలి అని చెప్పేసి చాలామంది కొత్త ఫార్మర్స్ ఈ విషయానికి సంబంధించి నాకు ఫోన్ కాల్స్ చేసి అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో నేను క్లియర్ కట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏ వెరైటీ ఎలా పర్ఫామ్ చేస్తుంది, ఏ వెరైటీలో ఏం చేంజ్ ఉంటుంది, వెరైటీ వైజ్ చూసుకుంటే ఏమేమి డిఫరెన్సెస్ ఉంటాయి అనేది క్లియర్ కట్గా ఈ వీడియోలో నేను కంప్లీట్గా మీకు వివరాలు అయితే అందిస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ దానిమ్మ పంటకు సంబంధించి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్లో కూడా మీకు దానిమ్మ పంటకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. ఇక టాపిక్లోకి మనం వెళ్ళిపోయినట్లయితే ప్రజెంట్ మనకు మార్కెట్లో మూడు కంపెనీలు అయితే ప్రజెంట్ బాగా పాపులర్గా ఉన్నాయి, అవైలబుల్లో కూడా ఉన్నాయి. ఆల్రెడీ సక్సెస్ఫుల్గా ఫార్మర్స్ అందరూ కూడా పంట కూడా ఈ వెరైటీస్ పైన తీసుకుంటున్నారు కూడా. సో ఇది ప్రాక్టికల్గా ప్రూవ్ కూడా అయింది. అయితే ఈ మధ్య కాలంలో కొన్ని కొత్త కంపెనీలు కూడా చాలా కంపెనీలు అయితే వచ్చాయి. సో వాటి గురించి అయితే మేము నేనైతే ఎక్కడా కూడా ప్రాక్టికల్గా చూడలేదు, ఎవరు పంటలు తీసినట్లుగా కూడా చూడలేదు. అందుకనే చెప్పేసి నేను ఆ కంపెనీలో వాటి పేర్లు కూడా ఇక్కడ తీసుకోదలుచుకోలేదు. సో కొత్త ఫార్మర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట ఏ వెరైటీ తీసుకోవాలనేది. సో దాని గురించి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు జైన్ కంపెనీ, అలాగే క్యాడిలా, ఏబీసీ ఈ మూడు అయితే బాగా మంచి పాపులర్ కంపెనీలు. సో వీటిలో ఈ కంపెనీల్లో మీరు మొక్కలు ఏ కంపెనీ మొక్కలు దొరికినా కూడా తీసుకోవచ్చు. మూడు కంపెనీలు కూడా బాగుంటాయి. మూడు కంపెనీ మొ ఈ మూడు కంపెనీల మొక్కలు కూడా పర్ఫార్మెన్స్ చాలా బాగుంటాయి. సో వెరైటీ వైజ్ చూసుకున్నట్లయితే first of all Jain variety. So Jain variety అనేది మనకు one of the oldest variety అనమాట. సో పోమోగ్రనేట్కి సంబంధించి ఫస్ట్ టిష్యూ కల్చర్ మొక్కలు ప్రొడ్యూస్ చేసినటువంటి కంపెనీ జైన్ కంపెనీ. నాకు తెలిసి రెండు వేల ఆరు నుంచి అనుకుంటాను, రెండు వేల ఆరు రెండు వేల తొమ్మిది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నాకు గుర్తుకులేదు. సో ఈ ఈ సమ్ ఈ టైంలో ఫస్ట్ జైన్ కంపెనీ వాళ్ళు టిష్యూ కల్చర్ మొక్కలు అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఇది one of the popular company, దీంట్లో మీరు సందేహించాల్సిన అవసరం ఏముండదు. సో ఈ వెరైటీ విషయానికి వచ్చినట్లయితే చాలా మంచి మనకు మూడు కంపెనీల్లో కూడా ఒకటే వెరైటీ ఉంటుంది, భగవా వెరైటీనే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ప్రా ఇక్కడ మెయిన్లీ డిఫరెన్సెస్ ఎక్కడ వస్తాయంటే కంపెనీ ఏదైతే మనకు ల్యాబ్లో రెడీ చేసేటప్పుడు ఒక మీడియం కల్చర్ అనేది వాళ్ళు యూస్ చేస్తారు. అంటే గ్రోత్ హార్మోన్స్ యొక్క కల్చర్ని ప్రిపేర్ చేసి దాంట్లో మొక్కల్ని గ్రోత్ చేస్తారు. సో ఆ మీ ఏదైతే వాళ్ళు గ్రోత్ మీడియం యూస్ చేస్తారో ఆ గ్రోత్ మీడియంని బట్టించి కొంతవరకు మనకు చేంజెస్ ఉంటాయన్నమాట. అంటే ఆ చెట్టు గ్రోతింగ్ హ్యాబిట్లో కానీ ఫ్రూట్ సైజులో కానీ కొద్దిగా వేరియేషన్స్ ఉంటాయి అంతవరకే. కానీ కీపింగ్ క్వాలిటీ కానీ టేస్ట్ కానీ అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని వెరైటీలు కూడా సేమ్ ఉంటుంది. సో అన్నీ కూడా భగవా రకమే. మూడు కంపెనీల్లో మీకు ఏ కంపెనీలో పోయినా కూడా మీకు భగవా వెరైటీనే వస్తుంది. కాకపోతే ఆ కంపెనీని బట్టించి నేను చెప్పినట్టు వాళ్ళు యూజ్ చేసే ల్యాబ్లో వాళ్ళు యూజ్ చేసి ఏదైతే మొక్కలు పెంచుతారో ఆ మొక్కలు పెంచే విధానంలో వాళ్ళు యూజ్ చేసినటువంటి మీడియం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టించి కొంత చేంజెస్ అనేవి ఉంటాయన్నమాట. సో ఫస్ట్ మనం జైన్ వెరైటీ గురించి చూసుకుంటే ఆల్రెడీ నేను చెప్పినట్లు ఇది పాత కంపెనీ, చాలా పాత కంపెనీ. జైన్ వెరైటీ మొక్కలు తీసుకు దొరికితే మీరు తీసుకోండి, మీకు ఎటువంటి సమస్య అనేది దీంట్లో ఉండదు. సో ఇది కూడా భగవా వెరైటీనే, జైన్ జైన్ కంపెనీలో కూడా మీకు భగవా వెరైటీనే వస్తుంది. కాకపోతే జైన్ వెరైటీలో ఒక ప్రాబ్లం ఏమొస్తుందంటే కొన్ని ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఏమవుతుందంటే ఫ్రూట్ సైజులో ఇష్యూ అవుతే ఇష్యూ అయితే వచ్చింది. అంటే రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ సంవత్సరాల్లో రెండు వేల ఇరవై తర్వాత రెండు మూడు సంవత్సరాల్లో వచ్చినటువంటి మొక్కల్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రము ఫ్రూట్ సైజులో అయితే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. అంటే గూటి సైజ్ వచ్చేసి అక్కడికి నిలబడిపోతుంది. అంటే హండ్రెడ్ గ్రామ్స్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్కి మించి కొన్ని ప్రాంతాల్లో అయితే సైజు రావట్లేదు. అదర్వైజ్ ఈ వెరైటీ గురించి చూసుకుంటే మీకు ఫ్లవర్ రావటంలో కానీ హయ్యెస్ట్ ఫ్లవర్ వస్తుంది ఈ వెరైటీలో, హయ్యెస్ట్ ఫ్రూట్ సెట్టింగ్ జరుగుతుంది. ఫ్రూట్ సైజులో మీరు ఎటువంటి సమస్య అనేది ఉండదు. ఫ్రూట్ సైజ్ కూడా చాలా మంచి ఫ్రూట్ సైజ్ అయితే వస్తుంది. ఇక డిసీజెస్ విషయానికి వచ్చినట్లయితే అన్ని వెరైటీస్లో కూడా డిసీజెస్ వస్తాయి. జైన్లో కూడా బ్యాక్టీరియల్ బ్లైట్ వస్తుంది, క్యాడిలాలో కూడా బ్యాక్టీరియల్ బ్లైట్ వస్తుంది, ఏబీసీలో కూడా బ్యాక్టీరియల్ బ్లైట్ అయితే వస్తుంది. అన్ని వెరైటీల్లో కూడా డిసీజ్ వస్తుంది. కాకపోతే మనం చేసే మేనేజ్మెంట్ని బట్టించి ఆ డిసీజ్ అనేది ఎంత పర్సంటేజ్ వస్తుంది, ఎంత పర్సంటేజ్ కంట్రోల్లో ఉంటుంది అనేది అది అక్కడ డిసైడ్ అయితే అవుతుంది అనమాట. సో జైన్ వెరైటీ అయితే బాగుంటుంది, మనకు గ్రోత్ కూడా చాలా బాగా వస్తుంది జైన్ వెరైటీ. కొద్దిగా ముండ్లు అనేవి జైన్ వెరైటీలో ముండ్లు కొంచెం తక్కువ వస్తాయి. అంటే ఎంత ఎక్కువ దానిమ్మలో దానిమ్మలో ఏంటంటే ఎంత ఎక్కువ ముండ్లు వస్తాయో అంత ఎక్కువ క్రాప్ వస్తుంది. సో ఆ ముండ్లకే ఎక్కువ సెట్టింగ్ జరగడానికి అవకాశం ఉంటుంది. జైన్ వెరైటీ గ్రోత్ విషయంలోకి వచ్చినట్లయితే ఇది చాలా బాగా గ్రోత్ ఉంటుంది, ఫాస్ట్గా గ్రోత్ వస్తుంది జైన్ వెరైటీ. సెకండ్ మనకు క్యాడిలా వెరైటీ. క్యాడిలా వెరైటీ గురించి తీసుకున్నట్లయితే ఇది కూడా మనకు చాలా మంచి వెరైటీ. సో ఇది కూడా చాలా వరకు చాలా చాలా ప్రాంతాల్లో ఇది కూడా కొంత పాత కంపెనీ, సెకండ్ కంపెనీ ఇదే వచ్చింది. జైన్ తర్వాత టిష్యూ కల్చర్లో సెకండ్ వచ్చేసరికి క్యాడిలా కంపెనీ వచ్చింది. ఈ కంపెనీ మొక్కలు కూడా చాలా బాగుంటాయి. సో ఇది కూడా మనకు ఇంచుమించు సేమ్ జైన్ లాగానే ఉంటుంది. కాకపోతే జైన్తో పోల్చుకుంటే క్యాడిలాలో కొంచెం సెట్టింగ్ అనేది తక్కువ జరుగుతుంది. అయితే సైజు మాత్రం బాగా హెవీ సైజ్ వస్తుంది. కంపేరింగ్ టు జైన్ క్యాడిలా అనేది తక్కువ సెట్టింగ్ అవుతుంది, సైజు మాత్రం చాలా బాగా వస్తుంది. కంపేరింగ్ టు జైన్ క్యాడిలా మొక్కలు చూసుకున్నట్లయితే గ్రోతింగ్ హ్యాబిట్ అనేది జైన్ మొక్కలు అనేవి కొద్దిగా స్ట్రైట్గా పెరుగుతాయి, అంటే కిందనే ఇడగవు అనమాట. గొడుగులాగా అవి కిందనే ఎక్కువగా గ్రోత్ అనేది కిందనే ఇడగవు, కొద్దిగా స్ట్రైట్గా పెరుగుతుంది జైన్ మొక్క అనేది. ఇది అదే మీరు క్యాడిలా మొక్క తీసుకుంటే మీకు గ్రోతింగ్ హ్యాబిట్ అనేది కొద్దిగా మనకేమవుతుందంటే ఈ చెట్టు స్ట్రైట్గా పెరగదు ఎక్కువగా, కిందనే ఎక్కువ భాగం కిందనే ఎక్కువగా ఇది ఒక గొడుగు టైప్లో ఈ చెట్టు అనేది గ్రోత్ వస్తుంది. సో సెట్టింగ్ అనేది కొంత కొంచెం తక్కువ అవుతుంది క్యాడిలా అనేది, కానీ సైజు మాత్రం మీకు చాలా ఎక్సలెంట్ సైజ్ వస్తుంది. కంపేరింగ్ టు జైన్ సైజ్ ఎక్కువ వస్తుంది, కానీ జైన్ అనేది ఎక్కువ ఫ్లవర్ వస్తుంది, ఎక్కువ సెట్టింగ్ జరుగుతుంది, కొంతవరకు సైజులో ప్రాబ్లం అయితే వస్తుంది. కానీ థిన్నింగ్ చేస్తే జైన్లో కూడా మీకు చాలా మంచి సైజ్ అయితే వస్తుంది అనమాట. సో ఇక మనకు ఈ రెండు వెరైటీల్లో ఇంకొక డిఫరెన్స్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, జైన్ వెరైటీలో ఫ్రూట్ వచ్చేసరికి కొద్దిగా మనకి ఏంటంటే కొంచెం పొడవు వస్తుంది అనమాట. అంటే కింద మూతి దగ్గర నుంచి కొద్దిగా ఫ్రూట్ అనేది లెంత్ ఉంటుంది. అదే క్యాడిలా విషయానికి వస్తే కొద్దిగా ఇది మనకేమవుతుందంటే రౌండ్ షేప్లో ఉంటుంది. అంటే లైక్ గుమ్మడికాయ ఎలాగైతే ఉంటుందో ఆ టైప్ ఆఫ్ షేప్ అనేది క్యాడిలా ఫ్రూట్ అనేది వస్తుంది అనమాట. ఈ డిఫరెన్సెస్ అనేవి జైన్కి క్యాడిలాకి మధ్య ఈ రెండు డిఫరెన్సెస్ అయితే మీకు చూడ్డానికి కనపడతాయి. సో జైన్లో కూడా విల్ట్ డిసీజ్ వస్తుంది, జైన్లో కూడా జైన్లో కూడా మీకు బ్యాక్టీరియల్ బ్లైట్ వస్తుంది, అన్ని anthracnose, Cercospora, Alternaria, Phytophthora, fruit rot ఇవన్నీ వస్తాయి. క్యాడిలాలో కూడా మీకు అన్ని డిసీజెస్ వస్తాయి, ఒకటి వస్తుంది ఒకటి రాదనేసి ఏం కాదు. అది డిపెండింగ్ ఆన్ మీరు మేనేజ్మెంట్ బాగా చేయగలిగినట్లయితే మీకు ఎటువంటి సమస్య అనేది రాదనమాట. సో ఇది క్యాడిలా గురించి. క్యాడిలా కూడా మీకు one of the best variety. Size problem ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎవరైనా ఫార్మర్స్ ఉంటే మీరు క్యాడిలా వెరైటీ అయితే సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. క్యాడిలా వెరైటీ అలాగే జైన్ వెరైటీలో లీఫ్ సైజ్ చూసుకున్నట్లయితే క్యాడిలా అనేది కొద్దిగా పొడవు పొడుగ్గా వస్తుంది లీఫ్ అనేది. అలాగే జైన్ వచ్చేసరికి మరీ అంత పొడవు రాదు, అంటే ఏరియాని బట్టించి పొడవు కూడా వస్తుంది, కానీ మరీ అంత పొడవు రాదు, మరీ మరీ అంత షార్ట్ రాకుండా మీడియం సైజులో ఉంటుంది. క్యాడిలాలో అయితే కొద్దిగా లీఫ్ అనేది పొడుగ్గా వస్తుంది అనమాట. ఈ డిఫరెన్సెస్ అయితే ఉంటాయి. అంటే లీఫ్లో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, ఫ్రూట్ సై ఫ్రూట్ షేప్లో డిఫరెన్స్ ఉంటుంది, ఫ్రూట్ సైజ్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది, గ్రోతింగ్ హ్యాబిట్లో కూడా డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట. థర్డ్ మనకు ఏబీసీ. సో ఈ కంపెనీ కూడా ఈ కంపెనీ మొక్కలు కూడా బాగుంటాయి. ఈ కంపెనీలో కూడా మనకు ఆల్రెడీ మనం ఫార్మర్స్ ఫీల్డ్లో ఆల్రెడీ ఒక పంట అయితే తీసుకున్నారు. కాకపోతే ఏ వెరైటీ అయినా కానీ మనకి ఏంటంటే మూడు పంటలు వచ్చేంత వరకు దాని గురించి మనం పూర్తిగా ఒక కొలిక్ అయితే రాలేము, పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మనం అడ్వైజ్ అయితే చేయలేము. ఎందుకంటే మొదటి పంట రెండో పంట అనేది అన్ని వెరైటీల్లో కూడా చాలా బాగా వస్తుంది. మూడో పంట నుంచే మనకు అసలు సిసలు ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఫస్ట్ రెండు మూడు పంటల్లో మనకు ఏమవుతుందంటే భూమిలో మంచి ఆరో భూమి బాగా ఆరోగ్యంగా ఉంటుంది, భూమిలో ఎటువంటి కెమికల్స్ మనం వేసి ఉండం కాబట్టి ఫస్ట్ మొక్కలు వేసిన తర్వాత నుంచి త్రీ రెండు పంటలు మూడు పంటలు తీసుకునేంత వరకు కూడా భూమిలో మొక్కకు కావాల్సినంత క్వాంటిటీలో పోషకాలు కూడా ఉంటాయి. మూడేళ్ల తర్వాత ఆ పోషకాల లభ్యత అనేది తగ్గుతుంది. అప్పటి నుంచి మనకు వెరైటీ అనేది ఎలా పర్ఫామ్ చేస్తుంది అనేది అప్పుడు మనం కరెక్ట్గా దాని గురించి జడ్జ్ అయితే చేయగలుగుతాం. కానీ ఈ కంపేరింగ్ టు జైను క్యాడిలాని కంపేర్ చేస్తే ఈ ఏబీసీ వెరైటీలో ఫ్రూట్ సెట్టింగ్ మాత్రం హయ్యెస్ట్ ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది. సో ఇదైతే నేను నేను అబ్జర్వ్ చేశాను. ఇది హ్యూజ్ ప్లస్ పాయింట్ అనేసి చెప్పుకోవచ్చు మనం ఈ ఏబీసీ వెరైటీకి. సో ఈ రెండు వెరైటీస్తో పోల్చుకుంటే ఫ్లవర్ కూడా ఎక్కువ వస్తుంది ఈ వెరైటీలో. అండ్ డిఫరెన్సెస్ చూసుకున్నట్లయితే జైన్ క్యాడిలా క్యాడిలా క్యాడిలాతో పోల్చుకుంటే ఏబీసీలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే దీంట్లో ముండ్లు విపరీతమైనటువంటి ముండ్లు వస్తాయి. ప్రతి కొమ్మలో కూడా హెవీగా మీకు ముండ్లు రావడం జరుగుతుంది. సో ఫస్ట్లోనే నేను వీడియోలో చెప్పాను, ఎంత ఎక్కువ ముండ్లు వస్తే అంత ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుందని. సో ఈ వెరైటీలో ఆ గుణం అనేది ఉందన్నమాట. అంటే ఈ ఏబీసీలో వెరైటీ అనేది కాదు, వెరైటీ భగవానే. కానీ ఈ ఏబీసీ కంపెనీ వాళ్ళు ఇచ్చే మొక్కల్లో మాత్రం, వీళ్ళ మొక్కల్లో మాత్రం ఇది ఒక స్పెషల్ ఉంటుంది. మీకు ముండ్లు అనేవి విపరీతంగా వస్తాయి, విపరీతమైనటువంటి ఫ్లవర్ వచ్చి సెట్ అయితే అవుతుంది. సో సెట్టింగ్లో మాత్రం ఈ వెరైటీ జైన్ని క్యాడిలాని కూడా వెనక వెనకాల తోసేస్తుంది అనేసి మనం చెప్పుకోవచ్చు. అంత మంచి సెట్టింగ్ అవుతుంది, అంత హెవీగా క్రాప్ కూడా వస్తుంది దీంట్లో వస్తుంది. సెకండ్ డిఫరెన్స్ మనకు క్యాడిలా జైన్తో పోల్చుకున్నట్లయితే ఈ వెరైటీలో వచ్చేసరికి లీఫ్ యొక్క సైజ్ అనమాట. సో అదర్ వెరైటీస్ చూసుకున్నట్లయితే మనకు ఈ రెండు క్యాడిలా అలాగే జైన్ వెరైటీతో పోల్చుకుంటే ఈ ఏబీసీ వెరైటీలో మాత్రం చాలా చిన్న సైజ్ లీవ్స్ వస్తాయి. అంటే ఎలుక యొక్క చెవులు ఎట్లయితే ఉంటాయో ఆ టైప్లో చాలా చిన్న సైజ్ లీవ్స్ అయితే దీంట్లో వస్తాయి. ఇది ఒక డిఫరెన్స్ అనేది మనకు ఈ రెండు వెరైటీలతో పోల్చుకుంటే దీంట్లో ఇది కూడా ఒక డిఫరెన్స్ అనేది ఉందన్నమాట. అంటే టోటల్గా త్రీ డిఫరెన్సెస్ ఉన్నాయి. ఒకటి ఫ్లవరింగ్, విపరీతమైనటువంటి ఫ్లవరింగ్ వస్తుంది. రెండోది వచ్చేసరికి విపరీతమైనటువంటి ముండ్లు వస్తాయి, ఎక్కువ క్వాంటిటీలో ముండ్లు వస్తాయి ఈ వెరైటీలో. థర్డ్ వచ్చేసరికి లీఫ్ యొక్క సైజ్ చాలా చిన్నది ఉంటుంది. సో నేను ఎక్కడ వెళ్ళినా కానీ ఫీల్డ్లో మొక్కని చూడగానే నేను వెరైటీని చెప్పేస్తాను. సో ఈ వెరైటీలో మాత్రం ఆ లీఫ్ యొక్క సైజ్ అనేది చాలా చిన్న సైజ్ అనేది వస్తుంది. ఇక మనకు ఫ్రూట్ సైజ్ విషయానికి వస్తే ఏబీసీలో ఫ్రూట్ సైజ్ కూడా మనకు బాగా వస్తుంది. అంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి మించి దీంట్లో అయితే నేను సైజ్ అయితే చూడలేదు, చూడాలి. ఇంకా నెక్స్ట్ మనకు ఇంకా రెండు మూడు పంటలు చూస్తే కానీ మనం చెప్పలేము. సో నెక్స్ట్ చూస్తే కనుక మనకు ఇది కూడా మనకు ఏమన్నా six hundred seven hundred eight hundred grams వరకు రీచ్ అవుతుందా లేదా అనేది మనం చూడొచ్చు. కానీ దానిమ్మలో మాత్రం మీరు హెవీ సైజ్ అంటే టూ హండ్రెడ్ నుంచి three three hundred three fifty grams మీరు యావరేజ్ పెట్టుకోవాలి. దానికంటే మించి ఓవర్గా ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఎవరు పెట్టుకోవద్దండి. ఏ వెరైటీ రాదు మీకు. మీరు జైన్లో పోయినా క్యాడిలాలో పోయినా కానీ మీరు ఒక హండ్రెడ్ పర్సెంట్ క్రాప్ హార్వెస్ట్ చేస్తే దాంట్లో థర్టీ పర్సెంట్ మాత్రమే మీకు two hundred grams above fruit two hundred three hundred grams above ఉన్నటువంటి సైజెస్ వస్తాయి. దానికంటే కిందనే మనకు మేజర్లీ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ నుంచి తీసుకుని సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు కూడా దానికంటే కిందనే సైజులు రావడానికి అవకాశం ఉంటుంది. సో దానిలో హెవీ సైజ్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎప్పుడు చేయొచ్చు అంటే జూన్ జూలై తర్వాత ఎవరైతే క్రాప్కి వెళ్తారో, మే తర్వాత నుంచి ఎవరైతే క్రాప్కి వెళ్తారో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, వాళ్ళకైతే సైజెస్ అయితే వస్తాయి. సో ఈ వెరైటీలో ఫ్రూట్ సైజ్ అయితే మ్యాక్స్ టు మ్యాక్స్ నేను చూసింది ఏంటంటే ఫోర్ హండ్రెడ్ నుంచి four fifty, five hundred five hundred అయితే వెరీ రేర్ చూడటం జరిగింది. సో ఎక్కువ క్వాంటి ఎక్కువగా చూసుకున్నట్లయితే ఫోర్ హండ్రెడ్ నుంచి five hundred sorry two hundred నుంచి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు అయితే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్. ఒక చెట్లు వంద ఫ్రూ కాయలు ఎత్తుకుంటే వాటిలో టూ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ మధ్యలో ఒక అరవై నుంచి ఎనభై కాయల వరకు రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. అంటే ఆ ఎయిట్ సిక్స్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు అయితే వస్తున్నాయి. సో సైజ్ విషయంలో కూడా మనకు కంప్లైంట్ అయితే ఈ వెరైటీలో ఎలాంటి కంప్లైంట్ లేదనమాట. సో అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే ఈ వెరైటీలో ఏబీసీ వెరైటీలో కంపేరింగ్ టు క్యాడిలా అండ్ జైన్తో పోల్చుకుంటే ఈ వెరైటీలో వచ్చేసరికి మనకు ఫ్రూట్ ఏదైతే ఉంటుందో ఫ్రూట్ అనేది కొద్దిగా కీపింగ్ క్వాలిటీ అనేది మెయింటైన్ అవుతుంది. అంటే ఈ జైన్ ఎట్లా అంటే మనకు సిక్స్ మంత్స్ పెట్టేసామంటే సిక్స్ మంత్స్ తర్వాత మనకు ఫ్రూట్ ఏమవుతుందంటే ఫ్రూట్ పైన ఉన్నటువంటి చర్మం అనేది కూడా సింక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, లోపల గింజలు సింక్ అయిపోవడం స్టార్ట్ అవుతాయి, ఫ్రూట్ డ్రాప్ అయిపోవడం కూడా స్టార్ట్ అవుతుంది. క్యాడిలాలో కూడా జరుగుతుంది, జైన్లో కూడా ఈ ఇదైతే జరుగుతుంది. కానీ ఈ వెరైటీలో మాత్రం ఎయిట్ మంత్స్ పెట్టినా కూడా మన ఫార్మర్ ఒకరు ఎయిట్ మంత్స్ పెట్టారు, అయినా కూడా ఎక్కడా కానీ ఫ్రూట్ డ్రాపింగ్ జరగలేదు. ఫ్రూట్ యొక్క క్వాలిటీలో కూడా ఆ పైన ఉన్నటువంటి చర్మం ఏదైతే ఉంటుందో ఆ స్కిన్లో కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. జనరల్గా మనకు జైన్ క్యాడిలా ఏమవుతుందంటే సిక్స్ మంత్స్ దాటిన తర్వాత ఆ పైన స్కిన్ ఏదైతే ఉంటుందో ఆ స్కిన్ అనేది పగుళ్ళు రావటం, లైట్గా మనకు చలికాలంలో మన కాళ్ళు చేతులు పగిలితే ఎట్లయితే ఉంటాయో ఆ విధంగా అయిపోతుంది అనమాట. అంటే క్వాలిటీ కోల్పోతా వస్తుంది. కానీ ఈ వెరైటీలో మాత్రం సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ పెట్టినా కూడా అలాంటి ప్రాబ్లం అయితే చూడడానికైతే కనపడలేదు. సో దీన్నే మనం ఫైనల్ కంక్లూజన్గా చెప్పలేము, కానీ ఇంకా వెయిట్ చేయండి. ఒక ఇంకొక టూ త్రీ పంటలు, ఇంకొక రెండు పంటలు చూసినట్లయితే పూర్తిగా అర్థమైతే అవుతుంది. ఇప్పటి వరకు నేను అబ్జర్వ్ చేసింది అయితే ఈ విషయాలన్నీ ఈ వెరైటీ విషయంలో అబ్జర్వ్ చేశాను. ఇక ఈ వెరైటీ వచ్చేసరికి డిసీజెస్ విషయానికి వచ్చినట్లయితే జైన్ క్యాడిలాతో పోల్చుకుంటే నేను అబ్జర్వ్ చేసింది ఈ వెరైటీలో ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే విల్ట్ ప్రాబ్లం అనేది కాస్త తక్కువ వస్తుంది. జైన్ క్యాడిలాతో పోల్చుకుంటే చాలా వరకు తక్కువ వస్తుంది. సో జైన్ క్యాడిలా ఏంటంటే మనకు ఫస్ట్ ఇయర్లోనే పంట పోయేలోపే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఏమవుతుందంటే అట్లీస్ట్ ఒక ఐదు నుంచి పది మొక్కల వరకైనా విల్ట్కు ఎఫెక్ట్ అయిపోతున్నాయి, చనిపోతున్నాయి కూడా. సో ఈ ప్రాబ్లం అయితే ఈ వెరైటీలో చూడడం జరిగింది. కానీ ఏబీసీ వెరైటీలో మాత్రం ఈ డిసీజ్ అనేది చాలా తక్కువ వస్తుంది, very rare, one percent two percent మాత్రమే కనపడుతుంది విల్ట్ అనేది. కాకపోతే ఈ ఏబీసీ వెరైటీలో మాత్రము ఒక ప్రాబ్లం అయితే ఎక్కువ కనపడుతుంది, అదేంటంటే collar rot problem. So comparing to Jain Cadila వీటిలో కాలర్ రాట్ ప్రాబ్లం చాలా తక్కువ వస్తుంది. ఈ క్యాడిలా ఈ ఏబీసీలో మాత్రం కాలర్ రాట్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువ వస్తుంది. కాలర్ రాట్ అంటే మెయిన్ మొదలు ఏదైతే ఉంటుందో ఆ మొదలు కుళ్ళిపోయి మొదలు దగ్గర నల్లగా అయిపోయి మొక్క పూర్తిగా చనిపోతుంది అనమాట. సో ఒక రకంగా మొదలు కుళ్ళు అనేసి మనం చెప్పొచ్చు. టమాటోలో, వంగ వంగ చెట్లల్లో చిన్న చిన్న మొక్కలు మనకు ఏదైనా కానీ ప్లాంటేషన్ చేసినప్పుడు, బీర కానీ కాకర కానీ ప్లాంటేషన్ చేసినప్పుడు చిన్న మొక్కలు ఉన్నప్పుడు కింద ఉన్నట్లుండి కుళ్ళిపోయి మొక్క వడలిపోయి చనిపోతూ ఉంటుంది. సో ఆ ప్రాబ్లం అనేది ఈ వెరైటీలో అయితే ఎక్కువ ఉందన్నమాట. అంటే ఈ క్యాడిలా వెరైటీలో ఎక్కువ ఉంది, కానీ ఈ ప్రా సారీ ఏబీసీ వెరైటీలో ఈ ప్రాబ్లం ఎక్కువ ఉంది. కాకపోతే ఈ ప్రాబ్లం అనేది మేనేజబుల్, అంటే ఈ ప్రాబ్లంకి మన దగ్గర క్యూర్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేసాము కూడా మనము, క్యూర్ అయింది కూడా. కంపేరింగ్ టు విల్ట్ ఏంటంటే విల్ట్కు క్యూర్ అనేది లేదు. సో ఈ ప్రాబ్లం అనేది ఈ ప్రాబ్లం అయితే మేజర్గా ఏబీసీ వెరైటీలో చూడడానికి కనపడింది. ఇక మనకు డిసీజ్ విషయానికి వచ్చినట్లయితే ఈ మూడు వెరైటీస్లో చూసుకున్నట్లయితే మూడు వెరైటీస్కి కూడా అన్ని డిసీజెస్ వస్తాయి. బ్యాక్టీరియల్ బ్లైట్ వస్తుంది, విల్ట్ వస్తుంది, ఆంత్రాక్నోస్ వస్తుంది, సర్కస్పరా వస్తుంది, ఆల్టర్నేరియా వస్తుంది, ఫైటోథరా వస్తుంది, ఫ్రూట్ రాట్ వస్తుంది. అన్ని ప్రాబ్లమ్స్ మూడు వెరైటీలకు కూడా వస్తాయి. కానీ ఏబీసీ వెరైటీ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ ఇయరే ఆంత్రాక్నోస్ అటాక్ అవుతుంది, అలాగే దాని తర్వాత సర్కస్పరా అటాక్ అవుతుంది, అండ్ దాని తర్వాత బ్యాక్టీరియల్ బ్లైట్ కూడా హెవీగా అటాక్ చేస్తుంది. సో కంపేరింగ్ టు జైన్ క్యాడిలాతో కంపేర్ చేసి చూసుకుంటే ఈ వెరైటీలో మాత్రం డిసీజ్ అనేది కాస్త ఎక్కువగానే వస్తుంది. అంటే ఫంగల్ డిసీజ్ కానీ బ్యాక్టీరియల్ బ్లైట్ కానీ ఎక్కువగా అయితే వస్తుంది. ఇదైతే నేను ఇదైతే నేను ఒక ఈ సంవత్సరం దాదాపు ఒక మూడు నాలుగు తోటలు ఈ కంపెనీ మొక్కలు అంటే ఏబీసీ కంపెనీ మొక్కలు ఆల్రెడీ వేసినటువంటి రైతుల ఫీల్డ్స్లో పొలాల్లో నేను అబ్జర్వ్ చేశాను. ఈ ముగ్గురు నలుగురు ఎవరైతే చేశారో ముగ్గురు నలుగురికి కూడా ఫస్ట్ పంటలోనే ఆంత్రాక్నోసు, సర్కస్పరా, బ్యాక్టీరియల్ బ్లైట్ ఈ మూడు ప్రాబ్లమ్స్ అటాక్ అయ్యాయి. అందులో కూడా జనరల్గా మనకు జైన్ క్యాడిలాతో పోల్చుకున్నట్లయితే జైన్ క్యాడిలాలో ఏంటంటే బ్యాక్టీరియల్ బ్లైట్ అటాక్ అయినా కూడా ఏదో ఒక సైడ్ మాత్రమే కొన్ని మొక్కలకు, ఒక ఐదు మొక్కలకు పది మొక్కలకు కనపడుతుంది. అది లేటుగా సెకండ్ ఇయర్కి థర్డ్ ఇయర్కి కొద్దిగా ఎక్కువగా స్ప్రెడింగ్ అయితే అవుతుంది. కానీ ఈ వెరైటీ విషయంలో మాత్రం రావడం రావడమే దాదాపుగా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు అటాక్ అయితే చేసింది బ్యాక్టీరియల్ బ్లైట్, అంటే స్ప్రెడింగ్ ఎక్కువ అయ్యింది. సో కొంతవరకు మనకు బ్యాక్టీరియల్ బ్లైట్ని తట్టుకునే గుణం అనేది ఈ మొక్కలో తక్కువగా ఉంది. సో ఇదైతే అబ్జర్వ్ చేసాము. కానీ ఇది కూడా మనం ఫైనల్ డెసిషన్ కింద చెప్పలేము, ఇంకొక టూ ఇయర్స్ గడిస్తే కానీ దీని గురించి పూర్తిగా మనము చెప్పలేము. కానీ డిసీజ్ రెసిస్టెన్స్ అయితే కాస్త ఈ వెరైటీలో మాత్రం తక్కువ ఉంది. అండ్ ఇంకొకటి ఫస్ట్ ఇయరే anthracnose problem, anthracnose cercospora problem. ఈ ప్రాబ్లం అయితే కంపల్సరీ ఈ ఏబీసీ వెరైటీలో ఖచ్చితంగా ఫస్ట్ ఇయర్కే వచ్చేస్తుంది.
Comparing to Jain Cadila. Jain క్యాడిలాలో ఈ ఈ ప్రాబ్లం అయితే చాలా తక్కువ చూడడానికి కనపడుతుంది. ఎప్పటి వరకు త్రీ ఇయర్స్ వరకు కూడా ఈ ప్రాబ్లం చాలా తక్కువ వస్తుంది. త్రీ ఇయర్స్ తర్వాత నుంచి ఈ ప్రాబ్లం అనేది ఈ రెండు వెరైటీల్లో ఎక్కువ కనపడుతుంది. కానీ ఈ వెరైటీలు మాత్రం ఫస్ట్ ఇయర్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కనపడుతున్నాయి. సో డిసీజ్ రెసిస్టెన్స్లో మాత్రము జైన్ క్యాడిలా ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి, ఈ ఏబీసీ వెరైటీ మాత్రం సెకండ్ ప్లేస్లో ఉంటుంది, అంటే లాస్ట్ ప్లేస్లో ఉంటుంది. డిసీజ్ రెసిస్టెన్స్ అనేది తక్కువ ఈ వెరైటీకి వచ్చేసరికి. కాకపోతే విల్ట్ని మాత్రం చాలా బాగా తట్టుకుంటుంది, అద్భుతంగా తట్టుకుంటుంది, అద్భుతమైనటువంటి ఫ్లవరింగ్ ఇస్తుంది, అద్భుతమైనటువంటి సెట్టింగ్ ఇస్తుంది. నాకు ఎక్కువ సెట్టింగ్ కావాలి, ఎక్కువ లోడ్ నాకు చెట్లు పట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఏబీసీ వెరైటీ వేసుకోండి. లేదు తక్కువ సెట్టింగ్ అయినా పర్వాలేదు, నాకు ఫ్రూట్ సైజ్ బాగా రావాలి అనుకున్న వాళ్ళు క్యాడిలా వెరైటీ పెట్టుకోండి. లేదు నాకు ఎక్కువ సెట్టింగ్ జరగాలి, fruit size minimum size three hundred నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో రావాలి అనుకున్న వాళ్ళు జైన్ వెరైటీ వేసుకోండి. సో ఇది మేజర్గా మనకు ఈ మూడు వెరైటీస్కి సంబంధించి ఈ మూడు వెరైటీస్ మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్సెస్ నేను ఫీల్డ్స్ ఫీల్డ్లో డైరెక్ట్గా ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు అబ్జర్వ్ చేసినటువంటి పాయింట్స్ అన్నీ కూడా క్లియర్ కట్గా మీ దగ్గర పెట్టడం జరిగింది. సో దీన్ని బట్టించి మీరు డిసైడ్ చేసుకోండి. సో ఫైనల్గా నేను ఇచ్చే కన్క్లూజన్ ఏంటంటే మూడు కంపెనీల మొక్కలు కూడా భగవా వెరైటీనే, కాకపోతే వాళ్ళు యూజ్ చేసే మీడియంని, గ్రోత్ మీడియంని బట్టించి కొద్దిగా క్యారెక్టర్స్ అనేవి అటు ఇటు చేంజ్ అవుతాయి. సో ఏరియాని పట్టించి మీ ఏరియాని పట్టించి మీరు వెరైటీని అయితే సెలెక్షన్ చేసుకోండి. కొన్ని ఏరియాస్లో హాట్ క్లైమేట్ ఉంటుంది, హాట్ అండ్ డ్రై క్లైమేట్ ఉంటుంది. అలాంటి ఏరియాలో మీరు క్యాడిలా వెరైటీని ఎంపిక చేసుకోండి. ఇది కొద్దిగా సైజ్ వస్తుంది, ఎందుకంటే హాట్ అండ్ డ్రై క్లైమేట్ ఏరియాస్లో జైన్ వెరైటీ సైజ్ రాదు, మీకు ఏబీసీ వెరైటీ కూడా సైజ్ రాదు, ఈ వెరైటీలో కూడా సైజులో ప్రాబ్లం వస్తుంది. సో సైజ్ రా సైజ్ మంచిగా రావాలనుకుంటే క్యాడిలా వెరైటీ, తక్కువ సెట్టింగ్ జరిగినా కూడా సైజ్ బాగా రావాలనుకుంటే క్యాడిలా వెరైటీ, ఎక్కువ సెట్టింగ్ జరగాలి సైజు రాకపోయినా పర్వాలేదు అనుకున్నట్లయితే మీరు డిసీజ్ తక్కువ రావాలి, సైజ్ రాకపోయినా పర్వాలేదు అనుకున్నట్లయితే జైన్ వెరైటీకి వెళ్ళొచ్చు. లేదు డిసీజ్ వచ్చినా పర్వాలేదు, సెట్టింగ్ మనకు ఎక్కువ రావాలి, ఎక్కువ ఈల్డ్ కావాలి అనుకున్నట్లయితే మీరు ఏబీసీ వెరైటీ ఎంచుకోవచ్చు. ఏబీసీ వెరైటీలో కొంతవరకు డిసీజ్ రెసిస్టెన్స్ పవర్ అనేది తక్కువ ఉంటుంది, కానీ సెట్టింగ్ మాత్రం అద్భుతంగా జరుగుతుంది, ఫ్లవర్ మాత్రం హెవీ ఫ్లవర్ వస్తుంది, హెవీగా ముండ్లు వస్తాయి ఈ వెరైటీలో మాత్రం. సో ఇవి మేజర్గా మనకు వెరైటీ వైజ్ డిఫరెన్సెస్.